INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. విజయనగరం కలెక్టర్ ఛాంబర్లో జరిగిన క్రిస్మస్ వేడుకలు హాట్ టాపిక్ అయ్యాయి. మిగిలిన వేడుకలు, కార్యక్రమాలు ఎన్నడూ జరగని కలెక్టర్ ఛాంబర్లో కేవలం క్రిస్మస్ వేడుకలు మాత్రమే ఎందుకు రెవెన్యూ అసోసియేషన్ నిర్వహించిందని హిందూ ధర్మ రక్షా సమితి ఆరోపిస్తుంది. జిల్లా రెవెన్యూ అసోసియేషన్ ఆధ్వర్యంలో కలెక్టరేట్ సమావేశ మందిరంలో క్రిస్మస్ వేడుకలు ఈ సాయంత్రం ఘనంగా జరిగాయి. జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కేక్ కట్ చేసి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ ఎస్ సేతుమాధవన్, డిఆర్ఓ ఎస్ శ్రీనివాసమూర్తి, ఎస్డిసిలు మురళీకృష్ణరాజు, నూకరాజు, సుధారాణి, ప్రమీలాగాంధీ, ఆర్డీఓ రామ్మోహన్, కలెక్టరేట్ ఏఓ దేవ్ ప్రసాద్, రెవెన్యూ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు తాడి గోవింద, వివిధ మండలాల తహసీల్దార్లు, డీటీలు, రెవెన్యూ అధికారులు, కలెక్టరేట్ సిబ్బంది, పాస్టర్లు పాల్గొన్నారు.
సార్, అది సూర్యకళ ఉన్నప్పుడు చేశారు సార్. వీళ్ళు ఏం అడిగారంటే ఈక్వల్ వాల్యూ అయినప్పుడు.
ఇంకా హౌసింగ్ ఏమైనా ఉందా? మూడు.
ఆ మెసేజ్ చూసి ఎంఎస్ఎంఈ సర్వే సీరియస్ అయ్యారు కదా సార్.
ఇవాళ అయిపోయింది ఉన్నాము. అప్పుడు కింద ఉన్నాం. కూర్చోండి బాబు మీరు. మా ఎస్పీఆర్ గారు వెనక్కి నేను వెనక్కి కూర్చోను రాసుకో.
అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. యేసువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టెలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహము భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవుని స్తోత్రము చేయుచుండెను.
అంబేద్కర్ గారు బట్టి మరి ఈరోజు ఇంత చక్కగా ఆ జిల్లాలో ఉన్నటువంటి అధికారులందరూ కూడా పిలిచి ఈ చక్కటి కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. చదవబడినటువంటి భాగంలో సర్వోన్నతమైన స్థలాల్లో దేవునికి మహిమ, తనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగును గాక. సమాధానం ఎక్కడ లేదో అక్కడ సమాధానం ఇస్తూ అనేక మంది జీవితాలను మారుస్తూ దీవిస్తూ మరి ఈరోజు ప్రభు అయిన సువార్త మరి ప్రపంచం అంతా చేసుకునే ఏకైక పండుగ. అలాగే ఈరోజు ఇక్కడ ఉన్న ఆఫీసర్స్, అలాగే సార్ మధ్య అందరికీ డెవలప్మెంట్ అయ్యేలాగా మనందరం కూడా ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వాదానికి కారణభూతుడైన మా యేసు ప్రభువా, అది యేసు ప్రభుల వారికి సూచనగా ఉంది ప్రభు. ఇదిగో తండ్రి, ఈ సంతోషాన్ని ప్రతి వారంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ ప్రభు ప్రతి వారిని కూడా వారి కుటుంబాలు శుభాలు.
దా. Thank you very much. Thank you, thank you, thank you very much. Thank you. రండి రండి.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.